సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీలో తహసీల్దార్ సుధీర్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త కోడూరు, రవీంద్రపురం గిరిజన కాలనీ వంటి తీర ప్రాంతాల్లో స్వయంగా వెళ్లి పరిస్థితులను పరిశీలించానని, ప్రస్తుతం ఆ గ్రామాల్లో ఎలాంటి ఇబ్బంది లేదని, గాలి వేగం పెరుగుతున్నప్పటికీ ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని, అయితే ముందస్తు జాగ్రత్తగా మత్స్యకారులు సముద్రం వైపు వెళ్లకూడదని స్పష్టమైన సూచనలిచ్చారు. అవసరమైతే వెంటనే తిరిగి తెరవడానికి పునరావాస కేంద్రాల ఏర్పాట్లు సిద్ధంగా ఉంచామన్నారు. మా రెవెన్యూ సిబ్బంది ఆయా గ్రామాల్లో ఉండి పరిస్థితులను ప్రతిక్షణం గమనిస్తున్నారని, ప్రజల భద్రత మా మొదటి బాధ్యత అని ప్రజలకు తగు జాగ్రత్తలు తెలియజేశారు. తహసీల్దార్ వెంట ఆర్వీ, ఆర్ఓ, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు.
నమస్కారం. దిత్వా తుఫాన్ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. లాస్ట్ 2 డేస్ నుంచి ఈ యొక్క వర్షపాతం జరుగుతుందనే ఉద్దేశంతో ప్రతి విలేజ్ ని ఈ మండలంలో సందర్శించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా ఎటువంటి డ్యామేజెస్ కానీ, హౌస్ డ్యామేజెస్ కానీ, అలాగే యానిమల్ డ్యామేజెస్ కానీ, అలాగే పంట నష్టాలు కానీ ఏమీ జరగలేదు. ఇప్పటి వరకు అయితే ఏం నోటీస్ అవ్వలేదు. అలాగే రాబో రోజు రేపటి వరకు కూడా ఉంటుంది కాబట్టి మేము ప్రతి విలేజ్ లో ప్రతి ఒక్క లోతట్టు ప్రాంతాలన్నింటినీ సందర్శించడం జరుగుతుంది. అలాగే బ్రీచెస్ ని, ట్యాంక్స్ ని, అలాగే రోడ్లు కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదని చెప్పేసి మీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే అందరినీ అప్రమత్తం చేస్తున్నాం. అలాగే షెల్టర్ ని కూడా లాస్ట్ టైం పెట్టిన ప్రతి షెల్టర్ ని మా కంట్రోల్లోకి తీసుకున్నాం. అక్కడ పరిస్థితులన్నింటినీ మా అనుకూలంగా తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ రైజ్ అయితే ఇక్కడ ప్రజలను అందరినీ అక్కడ షిఫ్ట్ చేయడానికి అటువంటి పరిస్థితి అయితే ఇప్పటి వరకు ఏమీ కనబడట్లేదు. సో రాబో రోజులు ఏమన్నా ఉంటే దానికి అనుగుణంగా మేము ఇక్కడ వాళ్ళని షిఫ్ట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.